ಕಿತ್ತಂಡೂರು ವೆಂಕಟ್ರಾಮ್ರವರ ಸಾರಥ್ಯದಲ್ಲಿ ಮೂಡಿಬರುತ್ತಿರುವ ಪಂಚ್ ಟಿವಿ ಕನ್ನಡ ನ್ಯೂಸ್ಗೆ ಸ್ವಾಗತ. ಎಸ್ಸಿ ಎಸ್ಟಿ ಬಡವರನ್ನು ರಕ್ಷಿಸುವ ದೇಶದಲ್ಲಿರುವ ಏಕೈಕ ಪಕ್ಷ ಕಾಂಗ್ರೆಸ್. ಕೋಲಾರ ಲೋಕಸಭಾ ಕ್ಷೇತ್ರ ಕಾಂಗ್ರೆಸ್ ಅಭ್ಯರ್ಥಿ ಕೆವಿ ಗೌತಮ್ ಮತದಾರರಲ್ಲಿ ಮನವಿ. ಕಾಂಗ್ರೆಸ್ ಪಕ್ಷದ ಅಭ್ಯರ್ಥಿ ಕೆವಿ ಗೌತಮ್ ರವರು ಕೋಲಾರ ನಗರದ ಆರೋಹಳ್ಳಿಯ ನಿವಾಸಿಗಳನ್ನು ಭೇಟಿ ಮಾಡಿ ಮತಯಾಚನೆ ಮಾಡಿದರು. ಕಾಂಗ್ರೆಸ್ ಪಕ್ಷ ಒಂದೇ ಎಸ್ಸಿ ಎಸ್ಟಿ ಬಡವರನ್ನು ಕೈ ಹಿಡಿಯುವ ಏಕೈಕ ಪಕ್ಷವಾಗಿದೆ ಎಂದು ತಿಳಿಸಿದ ಅವರು, ಬಿಜೆಪಿಯು ವಿರೋಧಿ ನೀತಿಗಳಿಂದ ಸಂವಿಧಾನವು ಅಪಾಯದಲ್ಲಿದೆ. ಪ್ರಜಾಪ್ರಭುತ್ವ ಉಳಿವಿಗಾಗಿ ಎಸ್ಸಿ ಎಸ್ಟಿ ಒಬಿಸಿ ಅಲ್ಪಸಂಖ್ಯಾತ ಜನರ ರಕ್ಷಣೆಗೆ ಕಾಂಗ್ರೆಸ್ ಪಕ್ಷಕ್ಕೆ ತಪ್ಪದೇ ಮತ ನೀಡಬೇಕೆಂದು ಮನವಿ ಮಾಡಿದರು. ಬಡವರ ಪರವಾಗಿ ಕೆಲಸ ಮಾಡಲು ತಾನು ಬದ್ಧನಾಗಿದ್ದು, ಬಡ ಜನರ ನೋವು ಕಷ್ಟಗಳ ಬಗ್ಗೆ ತಮಗೆ ಅರಿವಿದೆ. ಸದಾ ನಿಮ್ಮ ಸೇವೆಯನ್ನು ಬಯಸುವ ವ್ಯಕ್ತಿಯಾದ ತನಗೆ ಮತ ನೀಡಿ ಗೆಲ್ಲಿಸಬೇಕೆಂದು ಮನವಿ ಮಾಡಿದರು. ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಡಿಎಸ್ಎಸ್ ಸಂಯೋಜಿತ ಸಮಿತಿ ರಾಜ್ಯಾಧ್ಯಕ್ಷ ಡಾಕ್ಟರ್ ಅಶ್ವತ್ಥನಾರಾಯಣ ಅಂತ್ಯಜ, ಬಿಎಸ್ಎಸ್ ಮುಖಂಡ ಆರೋಹಳ್ಳಿ ರವಿ, ಮಾದಿಗ ದಂಡೋರ ಸಂಘಟನೆ ರಾಜ್ಯ ಗೌರವಾಧ್ಯಕ್ಷ ರವಿಕುಮಾರ್ ಎಂ ಅಲಿಯಾಸ್ దేవుడు, ಎನ್ ದೇವರಾಜ್, ಎಚ್ ನಾರಾಯಣಸ್ವಾಮಿ, ಆರೋಹಳ್ಳಿಯ ಮುಖಂಡರು, ಕಾರ್ಯಕರ್ತರು ಹಾಜರಿದ್ದರು. ವರದಿ ಕಿತ್ತಂಡೂರು ವೆಂಕಟರಾಮ್, ಪಂಚ್ ನ್ಯೂಸ್, ಕೋಲಾರ.
అవుతుందా? ఇప్పుడు మనకు కిలోమీటర్కి ఒక స్కూల్ ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే బీజేపీ వాళ్ళు ఆ జాగాల పైన కనబడింది. అప్పుడు 50 ఏళ్ళ వెనకల అప్పుడు వాల్యూ లేదు. ఒక అర్ధ ఎకరాలో ఒక ఎకరాలో స్కూళ్ళు ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్లో. దానిపైన కనబడింది వీళ్ళకి. లాస్ట్ వాళ్ళు ఈ బొమ్మాయి గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఒక స్కీమ్ వేసిండ్రి, ఒక స్కూల్ అమ్మేసేదానికి. ఎవరు టీచర్ లేదు, స్టూడెంట్లు వస్తాను లేదు అని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాం, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాం అంటే అమ్మేదట్లే. రాష్ట్రాలు జాతి గణన ఎకనామిక్ సర్వే మన కర్ణాటకలో చేశారు కదా, ఎకనామిక్ సర్వే. యావ్యావ జాతి యావ్యావ ఉపజాతీలు ఎంతెంత పర్సంటేజ్ ఉండారు, దాంట్లో ఎంతమంది పేదలు ఉండారు అని చేసుకొని పోతున్నారు. ఏంటి చేస్తారు? అందరికీ న్యాయం దొరకాలనేసి. మన భారతదేశంలో 3% లేకుంటే 2% బ్రాహ్మిన్స్ ఉండేది, 4% వైశ్యాస్ ఉండేది, 1% క్షత్రియాస్ ఉండేది, ఇంకా 93% బ్యాక్వర్డ్ ఎస్సీ ఎస్టీ ఉండేది. అయినా ఎస్సీ ఎస్టీలకి ఎంత ఇచ్చినారు? ఇప్పుడు మనము 15%, 15% ఇచ్చినారు ఎస్సీ ఎస్టీ. ఎంత పాపులేషన్ ఉంది మంది? ఆల్మోస్ట్ 30% పాపులేషన్ ఉంది, దానికి 15% ఇచ్చినారు. బ్రాహ్మిన్స్కి మొన్న మోదీ గవర్నమెంట్ ఒక 3 ఇయర్స్ బ్యాక్ వాళ్ళకి reservation, upper caste poor people, upper class అంటే బ్రాహ్మిన్స్, వైశ్యాస్, దాంట్లో ఎకనామికల్ వీకర్ వాళ్ళకి అనౌన్స్ చేస్తారు. ఎంత? 10%. వాళ్ళు ఉండేది ఎంత? 3, 1, 2, 5% ఉండేది. వాళ్ళకి 10% అనౌన్స్ చేస్తారు. ఇది మీ కళ్ళ ముందర జరుగుతూ ఉండేది, ఎవరికి తెలుస్తా ఉండలేదు.
కానీ వాళ్ళు ఈ కానూను తెచ్చేదానికి కేవలం ఒకే ఒక వారం, దానికి ఒక సమితి చేయలే. అట్లే వాళ్ళు పదే పది దినాల్లో ఈ మీసలాతిని వాళ్ళు జారీ చేసింది. మనం 30 ఏళ్ళకి పోరాటం చేసుకుని వచ్చినా కూడాను మన మీసలాతి చేయలే. మందకృష్ణ మాదిగ హైదరాబాద్లో సమావేశం చేసిన సందర్భంలో మోదీ వచ్చి దబ్బుకొని మొసలి కన్నీరు సృష్టించి నేను మీకు చేస్తానా అని చెప్పి వాగ్దానం ఇచ్చిపోయా. చేసే మనుషుడు అంటే ఒకే వారంలో చేయొచ్చుగా ఉండే. వాడిని చేసే మనుషులే ఊరికే సుళ్ళు భరోసాలు ఇచ్చేది, జనాల్ని ఏమారిచ్చేది. ఇడీ సంపత్తు, ఇడీ మన దేశంలో ఉండేటువంటి సంపత్తు 53% సంపత్తు 22 వ్యక్తుల చేతుల్లో మాత్రం ఉంది. ఇది కూడాను ఫ్యాసిస్ట్ వాళ్ళు చేసే కుతంత్రంలో ఇది ఒకటి.
కాదు
ఇడీ సంపత్తునంతా కూడా కొన్ని కొన్ని జనాల వ్యక్తుల మధ్యలో క్రోడీకరించి వాళ్ళని పట్టుకొని వాళ్ళ ముఖాంతరం ఆడళితం చేసేట్లాంటి వ్యవస్థ చేసేది. ఇది కూడా ఫ్యాసిస్ట్ కుతంత్రము. దీనంతా కూడా మనం అర్థం చేసుకున్నా. ఈ పొద్దు వాళ్ళు ఎన్ని కానూన్లు బదలాయించినారో ఆ అన్ని కానూన్లు కూడా ఏమి వీళ్ళు కంపెనీ బండవాళశాయిల కంపెనీలో ఉన్నారు కదా, ఆ కంపెనీలకి పరంగా వాళ్ళకి ఏమేమి అనుకూలం కావాలో దాని పరంగా ఇడీ అన్ని కానూన్లు కూడా బదలావణి చేసినారు. తర్వాత ఏమేమి మనకి సమాజంలో ప్రజాప్రభుత్వంలో మనకి అవకాశాలు ఉన్నాయో వాటినంతా తెప్పించేదానికి కూడా కానూన్లు బదలావణి చేసిండారు.
ఈ వైరింగ్ అడ్జస్ట్మెంట్ ಮಾಡಿ ఈవీఎంಗಳು ಹಾಕ್ಬಿಡ್ತಾರೆ. ನೀವು ಕೆಲವು మీరు టీవీలో చూసింటారు, కొన్ని జాగాల్లో మీరు చెయ్యి కొత్తితే ఆడ బీజేపీ లీడర్ ఆయన.
బీజేపీ
మీరు ఇండియన్లో ఏం చెప్పాలంటే వీవీప్యాట్, అందుకే వీవీప్యాట్ అన్నది వచ్చిండేది. అంటే మీరు ఒత్తిన తక్షణము లెఫ్ట్ సైడ్లో ఒక స్లిప్ రెడీ అవుతుంది.
చీటీ వస్తుంది.
మీరు యాదానికి వేసినారు దాన్ని చూసే బయటకు రావాలి. అందరికీ మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
అవును,
మీరు కాంగ్రెస్ ఒత్తినారు, చేయి గుర్తుకు ఒత్తినారంటే ఆడ చేయి గుర్తుంది ఒక స్లిప్ వస్తుంది.
దాన్ని చూడాలి పిక్చర్ని.
అకస్మాత్ బీజేపీ స్లిప్ వచ్చిందంటే ఇమీడియట్గా ఆడ స్టాప్ చేయాల్సిందే. అది ట్యాంపర్ అయిందనేసి ఈవీఎం మిషన్. ఎలా అంటే బీజేపీ వాళ్ళు సామాన్యులు కాదు, వాళ్ళకి తెలుసు న్యాయంగా ఎలక్షన్ చేస్తే ఒక 50 సీట్లు కూడా రావు వాళ్ళకి న్యాయంగా ఎలక్షన్ చేస్తే. వీళ్ళు అన్ని దానికి తయారైండారు. మేము చూసినాము లాస్ట్ టైము గుజరాత్ ఎలక్షన్లో, ఎలక్షన్స్ అయిన తర్వాత అంబులెన్స్లో దొరికినాయి, పోలీస్ వ్యాన్లో ఈవీఎం మిషన్లు దొరికినాయి. వీళ్ళు ఏం చేస్తారు? సింపుల్, రెండు విధంగా చేస్తారు. మనకి ఫస్ట్ ఇట్లా గేర్లో ఏమవుతుంది, చదువుకుండే వాళ్ళు ఎక్కువ ఉండరు అని చెప్పేసి మీకు అవి తెచ్చి పెడతారు. ఏం లేదు దాంట్లో, ఏం యాడ్ చిప్పులే యాడికి ఆపరేటివ్ చేసేలేదు. ఈ వైర్ ఈడు ఉండాల్సింది ఈటికి పోతే నీ బటన్ ఈటికి వచ్చింది. మనం సింపుల్ లైట్ వేసినట్లే స్విచ్ మార్చచ్చు కదా.
లైట్ వేసి ఆఫ్ చేసినట్లే.
ఈ లైట్ ఏదో ఆ స్విచ్ చేయాలి, ఈ స్విచ్ మన ఎలక్ట్రీషియన్ చేతిలో ఉంటుంది. ఇంత సింపుల్. అదొకటి చేస్తారు. నువ్వు బటన్ నొత్తినప్పుడు ట్యాబ్లెట్ అది కాలేదనుకో, నెక్స్ట్ ఏం చేస్తారంటే ఈవీఎంలో రీప్లేస్ చేస్తారు. మనం స్ట్రాంగ్ రూమ్లో పెడతాం కదా, రిజల్ట్ వచ్చే వరకు స్ట్రాంగ్ రూమ్లో పెట్టింటారు. ఆడ మీరు కావాల్సింటే కాపలా పెట్టండి అంటారు.
చూస్తాను.
ఎంతసేపు కాసుకుంటావు నువ్వు? వారం డే అండ్ నైట్ నువ్వు కాసుకుంటే ఎవడు కాసుకుంటాడు? వీళ్ళు ఏం చేస్తారు, మనం ఎప్పుడు ఏమరుస్తారు, లోపల అఫీషియల్స్ అంతా బుక్ అయిపోయి ఉంటారు. లోపల పోతారు, ఏడాడు వాళ్ళకి తెలుసు, ఓ ఈ ఏరియా కాంగ్రెస్ బెల్ట్. ఏం లే, ఒక 70 ఒక ఈ 300 ఓట్లు నా రిలేటివ్స్ కూడా ఓటు వేయలేదు, సరేలే నా పైన నమ్మకం నేను ఒప్పుకుంటాను.
నా ఓటు కూడా లేదు.
లాస్ట్ నా మొగుడు ఓటు వేయలేదంటే సర్లే నా పైన నమ్మకం, నా ఓటన్నా ఉండాలి కదా అని ఆ ఒక ఓటు కూడా పోతుంది.
ఉండాలి కదా, నా ఓటన్నా ఉండాలి కదా.
ఇంత దౌర్జన్యం నడుస్తుంది, ఇంతవరకు జరుగుతాయి. అందుకే చాలా హుషారు. అందుకే వీవీప్యాట్ వచ్చింది ఇప్పుడు.
ಯಾವುದೇ ಕಾರಣಕ್ಕೂ ದಯವಿಟ್ಟು ಒಂದು ವೋಟ್ ಮಿಸ್ ಮಾಡ್ದಿರಾ ಕಾಂಗ್ರೆಸ್ ವೋಟ್ ಮಾಡಬೇಕಾಗ್ತದೆ. ಮತ್ತೆ KH Muniyappa ಸಮೇತ ನಮಗೆ ಆದೇಶ ಮಾಡಿದ್ದಾರೆ. ಏನಂತ ಆದೇಶ ಮಾಡಿದ್ದಾರೆ? ಕಾಂಗ್ರೆಸ್ ವೋಟ್ ಮಾಡಿರಿ, ಯಾವುದೇ ಕಾರಣಕ್ಕೂ ಯಾರು ಹೇಳಿದ ಮಾತು ಕೇಳಬೇಡ್ರಿ, ಕಾಂಗ್ರೆಸ್ ವೋಟ್ ಮಾಡಿರಿ ಅಂತ ನಮಗೆಲ್ಲ ಅರಿವು ಮೂಡಿಸಿದ್ದಾರೆ KH ಮುನಿಯಪ್ಪನವರು. ದಯವಿಟ್ಟು ಎಲ್ಲರೂ ಅಣ್ಣ ತಮ್ಮಂದಿರು ಅಕ್ಕ ತಂಗಿರು ಎಲ್ಲರೂ ಸೇರಿಸಿ ನಮ್ಮ ಕಾಂಗ್ರೆಸ್ ಪಕ್ಷಕ್ಕೆ ವೋಟ್ ಮಾಡಿ ನಮ್ಮ ಗೌತಮನ್ನ ಜಯಗೊಳಿಸಿದ್ರೆ ಎಲ್ಲರೂ ಕೋಲಾರದಲ್ಲಿ ಎಲ್ಲರೂ ನೆಮ್ಮದಿಯಾಗಿರ್ತಾರೆ. ದಯವಿಟ್ಟು ಆ ಥರ ಮಾಡಿ.
KV Gautam ಅವರು ಕಾಂಗ್ರೆಸ್ಸಿನ ಅಧಿಕೃತ ಅಭ್ಯರ್ಥಿಯಾಗಿ ಚುನಾವಣೆ ಸ್ಪರ್ಧೆ ಮಾಡಿದ್ದಾರೆ. ಇವತ್ತು ಭಾರತದ ಪರಿಸ್ಥಿತಿಯಲ್ಲಿ ನೋಡೋದಾದರೆ, ರಾಜ್ಯದ ಪರಿಸ್ಥಿತಿಯಲ್ಲಿ ನೋಡೋದಾದರೆ, ದೇಶದಲ್ಲಿ ಭಾರೀ ಕೋಲಾಹಲ ಪ್ರಾರಂಭ ಆಗಿದೆ. ಒಂದು ಕಡೆ ಸಂವಿಧಾನ ಬದಲಾವಣೆ, ಇನ್ನೊಂದು ಕಡೆ ಬೆಲೆ ಏರಿಕೆ, ಮತ್ತೊಂದು ಕಡೆ ಅತ್ಯಾಚಾರಗಳು ಬೇಕಾದಷ್ಟು ನಡೀತಾ ಇದೆ. ಇದನ್ನೆಲ್ಲ ಅವಾಯ್ಡ್ ಮಾಡಬೇಕಾದ್ರೆ ನಾವು ಕಾಂಗ್ರೆಸ್ಸನ್ನು ಗೆಲ್ಲಿಸ್ಬೇಕು. ಇಲ್ಲಿ ನಮ್ಮ ಹಿಂದೆ ಇದ್ದಂಥ 7 ಸರಿ ಗೆದ್ದಂಥ KH ಮುನಿಯಪ್ಪನವರು ಕಾಂಗ್ರೆಸ್ಸಿನ ಭದ್ರಕೋಟೆಯನ್ನು ಮಾಡಿಟ್ಟಿದ್ದಾರೆ ಕೋಲಾರಲ್ಲಿ. ಅವರ ಬದಲು ಇವತ್ತು ನಮ್ಮ KV Gautam ಅವರು ಬಂದಿದ್ದಾರೆ. KH ಮುನಿಯಪ್ಪನವರೇ ಕ್ಯಾಂಡಿಡೇಟು ಅಂತೇಳಿ ಗೌತಮ್ ಅವ್ರಿಗೆ ಓಟ್ ಹಾಕಬೇಕಾಗುತ್ತೆ. ಅದು ಕಾಂಗ್ರೆಸ್ ಅಭ್ಯರ್ಥಿ. ಅವರು KH ಮುನಿಯಪ್ಪನವ್ರಿಗೆ ಕಾಂಗ್ರೆಸ್ ಅಂದರೆ ಪ್ರಾಣ, ಕಾಂಗ್ರೆಸ್ಸಿಂದಲೇ ಅವರು ಸಂಪೂರ್ಣ ತೊಡಗಿಸ್ಕೊಂಡಿರ್ತಕ್ಕಂಥದ್ದು. ಆ ಕಾರಣಕ್ಕಾಗಿ ಕೋಲಾರ ಜಿಲ್ಲೆ ಏನು 7 ಸರಿ KH ಮುನಿಯಪ್ಪನವ್ರು ನೀವೆಲ್ಲರೂ ಓಟ್ ಹಾಕಿದ್ರು ಅದೇ ರೀತಿ ಓಟ್ ಹಾಕಬೇಕಾಗುತ್ತೆ. ಒಂದೇನಂತಂದರೆ ಮೋದಿ ಗ್ಯಾರಂಟಿ, ಮೋದಿ ಜೀರೋ ವಾರಂಟಿ ಅಂತ. ಆಮೇಲೆ ಸಂವಿಧಾನ ಬದಲಾವಣೆ ಮಾಡ್ತೀನಿ ಅಂತೇಳಿ ಅವರ ಪಕ್ಷದ ನಾಯಕರೇ ಹೇಳಿದರು, ಅವ್ರ ಬಗ್ಗೆ ಕ್ರಮ ತಗೊಳ್ಳಿಲ್ಲ. ಜಂತರ್ ಮಂತರಲ್ಲಿ ಸಂವಿಧಾನ ಸುಟ್ಟರು, ಅವಾಗ ಕೂಡ ಅವರನ್ನು ರಾಷ್ಟ್ರೀಯ ಕಾಯ್ದೆ, ಭದ್ರತಾ ಕಾಯ್ದೆ ಅಡಿಯಲ್ಲಿ ಬಂಧನೆ ಮಾಡಲಿಲ್ಲ. ಅಲ್ಲಿಗೆ ಮೋದಿಯವರ ಮುಖ ನಿಜವಾದ ಮುಖ ಏನಂತ ಗೊತ್ತಾಗುತ್ತೆ. 2012ರಲ್ಲಿ ಜನವರಿ 7ನೇ ತಾರೀಕು ಅವರು ಮುಖ್ಯಮಂತ್ರಿ ಆಗಿರ್ತಾರೆ ಗುಜರಾತಲ್ಲಿ. ಡಾಕ್ಟರ್ ಬಾಬಾ ಸಾಹೇಬ್ ಅಂಬೇಡ್ಕರ್ ಅವರು ರಾಷ್ಟ್ರೀಯ ನಾಯಕರಲ್ಲ ಅಂತೇಳಿ ಠರಾವು ಮಾಡ್ತಾರೆ, ರೆಸೊಲ್ಯೂಷನ್ ಮಾಡ್ತಾರೆ.
ಆ ಒಂದು ಮೋದಿ ಇವತ್ತು ಭಾರತ ಪ್ರಧಾನಿಯಾಗಿ ನಾವು ಸಂವಿಧಾನ ಬದಲಾವಣೆ ಮಾಡಲ್ಲ, ಸಂವಿಧಾನ ಬದಲಾವಣೆ ಮಾಡೋಕ್ಕಾಗಲ್ಲ ಅಂತೇಳಿ ಇವತ್ತು ನಮ್ಮ ಮುಂದೆ ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ. ಇದು ಮಹಾ ಸುಳ್ಳು, ಮಹಾ ಐತಿಹಾಸಿಕ ಸುಳ್ಳು. ಆ ಕಾರಣಕ್ಕಾಗಿ ನಾವು ಸಂವಿಧಾನ ಉಳಿವಿಗಾಗಿ ಮೋದಿಯನ್ನು ಸೋಲಿಸಲೇಬೇಕಾಗತ್ತೆ, ಬಿಜೆಪಿಯನ್ನು ಸೋಲಿಸಲೇಬೇಕಾಗತ್ತೆ, RSS ಸೋಲಿಸಲೇಬೇಕಾಗತ್ತೆ. ಕಾಂಗ್ರೆಸ್ಸಲ್ಲಿ ಮಲ್ಲಿಕಾರ್ಜುನ್ ಖರ್ಗೆ ಅವರು ಇರ್ಬೋದು, ರಾಹುಲ್ ಗಾಂಧಿ ಇರ್ಬೋದು, ಸೋನಿಯಾ ಗಾಂಧಿ ಇರ್ಬೋದು, ಸಿದ್ದರಾಮಯ್ಯ ಇರ್ಬೋದು, ಇವರು ನಮ್ಮ DK Shivakumar ಇರ್ಬೋದು, ಇವರೆಲ್ಲರೂ ಕೂಡ ಬದ್ಧತೆ ಇದೆ. 5 ಗ್ಯಾರಂಟಿ ಹೇಳಿದ್ರು ಚುನಾವಣೆ ಪೂರ್ವದಲ್ಲಿ. 136 ಸೀಟ್ ಬಂದ ತಕ್ಷಣ 5 ಗ್ಯಾರಂಟಿ ಜಾರಿ ಮಾಡಿದರು. ಈಗ ರಾಷ್ಟ್ರ ಮಟ್ಟದಲ್ಲಿ 25 ಗ್ಯಾರಂಟಿ ಘೋಷಣೆ ಮಾಡಿದ್ದಾರೆ, 5 ನ್ಯಾಯ ಪತ್ರಗಳನ್ನು ಘೋಷಣೆ ಮಾಡಿದ್ದಾರೆ. ಅವ್ರು ಹೇಳಿದಂತೆ ನಡೀತಾರೆ. ಕಾರಣ ಇಷ್ಟೇ, ಒಂದು ದೇಶದಲ್ಲಿ ಸಾಮಾಜಿಕ ಸಮಾನತೆ, ಆರ್ಥಿಕ ಸಮಾನತೆ ಮತ್ತು ರಾಜಕೀಯ ಸಮಾನತೆ ಬರಬೇಕಾದ್ರೆ ಜಾತಿ ಅಂಕಿಅಂಶ ಬರಬೇಕಾಗುತ್ತೆ. ಆ ಜಾತಿ ಅಂಕಿಅಂಶವನ್ನು ಮಾಡ್ತೀವಿ ಅಂತ ಹೇಳಿದ್ದಾರೆ ಅವರು. ಅದಕ್ಕಾಗಿ ಅಂಬೇಡ್ಕರ್ ಏನು ಸಂವಿಧಾನದಲ್ಲಿ ಹೇಳಿದ್ರು, ಎಲ್ರಿಗೂ ಕೂಡ ಶೈಕ್ಷಣಿಕವಾಗಿ ಎಲ್ಲ ಜನರು ಕೂಡ ಸರ್ವರು ಸಮಾನರಾಗಿ ಬದುಕಬೇಕು, ಸರ್ವರಿಗೆ ಸಮಪಾಲು, ಸರ್ವರಿಗೆ ಸಮಬಾಳು ಅಂತ ಬಾಬಾ ಸಾಹೇಬ್ ಅಂಬೇಡ್ಕರ್ ಏನು ಹೇಳಿದ್ದಾರೆ, ಅದು ಮಾಡೋ ಬದ್ಧತೆ ಕಾಂಗ್ರೆಸ್ಗಿದೆ. ಆ ಕಾರಣಕ್ಕಾಗಿ ನಾವು ಇವತ್ತು ಕಾಂಗ್ರೆಸ್ಸನ್ನು ಪ್ರಚಂಡ ಬಹುಮತದಲ್ಲಿ ಗೆಲ್ಲಿಸಬೇಕಾಗತ್ತೆ. ಮತ್ತು ಕೋಲಾರಲ್ಲಿ ಇವತ್ತೇನು ಬಂದಿರತಕ್ಕಂಥ JDS ಮೈತ್ರಿ ಅಭ್ಯರ್ಥಿ ಮತ್ತು ನಮ್ಮ BJP ಮೈತ್ರಿ ಅಭ್ಯರ್ಥಿ ಅವ್ರಿಗೆ ಯಾವುದೇ ಬದ್ಧತೆ ಇಲ್ಲ. ಸಂವಿಧಾನ ವಿರೋಧ ಮಾಡೋರ ಜೊತೆಲಿ ಹೋಗಿದ್ದಾರೆ. ಅದರಿಂದ ಜಾತ್ಯತೀತ ತತ್ವಗಳಿಲ್ಲ, ಕೋಮು ತತ್ವಗಳನ್ನು ಒಪ್ಕೊಂಡಿದ್ದಾರೆ. ಆ ಕಾರಣಕ್ಕಾಗಿ ದೇಶದಲ್ಲಿ ಕಾಂಗ್ರೆಸ್ ಜೀವಂತವಾಗಿದ್ದರೆ ಸಂವಿಧಾನ ಜೀವಂತವಾಗಿರುತ್ತೆ, ಸಂವಿಧಾನ ಜೀವಂತವಾಗಿದ್ದರೆ ನಾವೆಲ್ಲರೂ ಸುಖವಾಗಿರ್ತೇವೆ.